నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. గద్దర్ అవార్డులు ఇవ్వబోతున్నారు. నంది అవార్డులకు బదులుగా గద్దర్ అవార్డులు ఇస్తున్నారు. హైటెక్స్లో ఆ కార్యక్రమం ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. ఇక ఎఫ్డీసీ చైర్మన్ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నడిపిస్తున్నారు. రిపీట్, ఇక ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నడిపిస్తున్నాడు. అయితే గతంలో ముఖ్యమంత్రిగా Revanth Reddy అయిన తర్వాత సినీ పెద్దలు నంది అవార్డ్స్ కావాలని అడిగినారు. నంది అవార్డ్స్ ఉండాయ్యా, గద్దర్ అవార్డ్స్ ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీనిపైన చాలా డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు వచ్చినాయి. సార్, గద్దర్కి సినిమా ఇండస్ట్రీకి ఏం సంబంధం? గద్దర్ అవార్డులు సినీ హీరోలకు, సినిమా వాళ్ళకి ఇవ్వడం ఏంది అని కొంతమంది మాట్లాడితే, అసలు గద్దరు అలాంటి మహనీయుడు అవార్డులు సినిమా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, అర్హత ఉందా అని కొంతమంది మాట్లాడినారు. అయితే వేరు వేరు అభిప్రాయాలు వచ్చినప్పటికీ గద్దర్ అవార్డ్స్ ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పినప్పుడు ఏ సినీ సెలబ్రిటీ కూడా స్పందించలేదు. అంటే గద్దర్ అవార్డ్స్ సినిమా వాళ్ళకి ఇవ్వడం ఏంది, ఆయనకు సినిమా ఇండస్ట్రీకి సంబంధం ఏముంది అనే విధంగా కూడా కొన్ని అభిప్రాయాలు వచ్చినాయి. బహిర్గతంగా ఎవరు కూడా మాట్లాడలేదు. సో గద్దరు ఏంది, ఆయన లైఫ్ ఏంది, ఎవరి కోసం పాటుపడ్డాడు, ఆయన ఏం చేసిండు అనేది అందరికి తెలిసిన విషయమే. కాంట్రవర్సీ అవుతుందని చెప్పి ఎవరు కూడా పెద్దగా మాట్లాడలేదు. అలాంటి గద్దర్ పేరిట ఫైనల్గా ఆ మహనీయుడు పేరిట గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు. ఈరోజు హైటెక్స్లో ఆ కార్యక్రమం ఉంది. దీనికి సంబంధించి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అవార్డ్స్ ఇచ్చేటప్పుడు దాంట్లో గద్దర్ ఫోటో లేదని కొంతమంది మాట్లాడుతున్నారు. గద్దర్ ఫోటో లేదు, గద్దర్ గారి జ్ఞాపకార్థం ఇవ్వాలి కదా, అసలు గద్దర్ గారి ఫోటో లేకుండా ఇవ్వడం ఏంది, ఆ షీల్డ్లు కానీ మెమెంటోలు కానీ, అసలు గద్దర్ పేరు ఎక్కడుంది, ఆయన పేరును అవార్డ్స్ ఇచ్చినప్పుడు ఆయనను హైలైట్ చేయాలి కదా అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అయితే గద్దర్ పేరిట కేవలం సినిమా వాళ్ళకే కాకుండా గద్దర్ గారు ప్రజా పోరాట యోధుడు, ప్రజా యుద్ధ నౌక, ఆయనను అనుసరించిన వాళ్ళ ఫాలోవర్స్, ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. జానపద కళాకారులు, ప్రజల కోసం, ప్రజల్లో బతకలేక ప్రజల యొక్క హక్కుల కోసం అడవిలో ఉండి పోరాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాళ్ళకు గజ్జగట్టి వాళ్ళు షర్ట్ లేకుండా ఒక డప్పు వాయించుకుంటూ ఊరూరా తిరిగి ప్రజలను చైతన్యం చేసిన వాళ్ళు చాలామంది, వందల వేల మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళకు కొద్దిమందికి ఈ యొక్క సాంస్కృతిక శాఖలో జీవన ఉపాధి ఉన్నప్పటికీ కూడా చాలామందికి జీవన ఉపాధి లేదు. అలాంటి మహనీయుడి పేరిట వాళ్ళకు కూడా తెలంగాణలో చాలామంది ఉన్నారు. కేవలం గద్దర్ తెలంగాణకి సంబంధించిన వ్యక్తి కదా, అందుకే తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని ఏం కాదు. గద్దరు దేశానికి, భారతదేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక యోధుడనే చెప్పుకోవాలి. అలాంటి వ్యక్తి ఎక్కడో పుట్టి ఇక్కడ తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కార్యక్రమాలు ఆయన చేసిండు. ఆయన వెల్ నోన్ పర్సన్. ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన ముఖ్యమంత్రులు అందరూ కూడా గద్దర్ గారిని ప్రశంసించారు. ఆయనను మెచ్చుకొని వాళ్ళు లేరనే చెప్పుకోవాలి. అయితే ఆయన పేరు మీద అవార్డులు ఇస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం.
నేడు గద్దర్ అవార్డుల ప్రదానం. హైటెక్స్ వేదికగా సాయంత్రం 6 గంటలకు సీఎం రేవంత్, మంత్రులు, సినీ ప్రముఖులు హాజరు. విజయవంతం చేయాలి ఎఫ్డీసీ చైర్మన్ dil raju. ఇక నేడు హైటెక్స్ లో నిర్వహించనున్న గద్దర్ ఫిలిం అవార్డు వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎఫ్డీసీ చైర్మన్, ప్రముఖ నిర్మాత dil raju అన్నారు. సాయంత్రం 6 గంటలకు ప్రారంభం కానున్న కార్యక్రమానికి సీఎం Revanth Reddy, ముఖ్యమంత్రితో పాటు సినీ ప్రముఖులు హాజరవుతున్నట్లు తెలిపారు. శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్యక్రమానికి I&PR ద్వారా లైవ్ ప్రసారం చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక 2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాల్లో ప్రతి ఏడాది నుంచి 3 ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి వాటికి ఈ వేడుకలో అవార్డులు అందిస్తున్నట్లు తెలిపారు. హీరో, హీరోయిన్, దర్శకుడు, నిర్మాతలు అవార్డులు అందజేయనున్నట్లు, వాళ్ళందరూ కూడా అవార్డులు అందజేయబోతున్నట్లు తెలిపారు. ఇక సినీ పరిశ్రమలో అందరూ హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఎవరు? FDC chairman Dil Raju. ఎందుకంటే సినిమా ఈవెంట్ ఏది జరిగినా కూడా చాలా వరకు అగ్ర హీరోలు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఆ తర్వాత జనరేషన్లో ఉన్నటువంటి మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్ గారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు హాజరవుతారో లేదో చూడాలి ఆయన బిజీ షెడ్యూల్లో. ఆయనకు గద్దర్ గారు అంటే చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్, allu arjun, రామ్ చరణ్, ఇలా చెప్పుకుంటూ పోతే నాగ చైతన్య, యంగ్ హీరోలు అందరూ హాజరవుతారా? సినీ ప్రముఖులందరూ హాజరవుతారా? సినీ పెద్దలందరూ హాజరవుతారా? హాజరైన తర్వాత అవార్డు తీసుకునేటప్పుడు ఏ విధంగా మాట్లాడతారు? గద్దర్ గారి గురించి ఏమైనా మాట్లాడతారా? అసలు గద్దర్ గారి గురించి వాళ్ళకి ఏం తెలుసు అనేవి భిన్నాభిప్రాయాలు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. అవార్డు తీసుకున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ కోసం, వాళ్ళ సినిమా కోసమే కాదు, ఎవరు పేరిట అవార్డు ఇస్తున్నారో ఆ గద్దర్ గారి గురించి, ఆయన జీవితం గురించి ఏమైనా మాట్లాడతాడా? కొంతమంది అయితే అసలు గద్దర్ గారి గురించి తెలంగాణ కాదు, సినిమా వాళ్ళకి ఏం తెలుసు, గద్దర్ గారి గురించి సినిమా వాళ్ళకి ఏం తెలుసు, ఏం మాట్లాడతారో చూడాలి అని. సో పర్సనల్గా నేను కూడా గద్దర్ గారి గురించి ఏం మాట్లాడతారో చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే గద్దర్ గారు ఆయన ఒక ప్రజా యుద్ధ నౌక, ప్రజల కోసమే ఆయన పోరాడిండు. అసలు ఆయన భావజాలం వేరు, సినిమా ఇండస్ట్రీకే కాదు, ఆయన సినిమాలు కూడా చేసినప్పటికీ ఆయన ఒక పాట రాసిండు తెలంగాణ ఉద్యమంలో, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా ఓరు తెలంగాణమా. అసలు ఆ పాట తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊపు ఊపింది. అప్పటి వరకు తెలంగాణ ప్రజల్లో తెలంగాణ రావాలని కోరుకున్న వాళ్ళకే కాకుండా న్యూట్రల్గా ఉన్న ప్రజలందరిలో కూడా ఈ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా అనే పాట ప్రజల్లో జవసత్వాలను నింపింది, తెలంగాణ జవసత్వాలను నింపింది, ఇది ఖచ్చితం. అలాంటి గొప్ప పాటలు ఎన్నో రాసిండు ఆయన. ఆయన అడుగుజాడల్లో ఆయన కూతురు వెన్నెలక్క తిరుగుతుంది, ఆమె కూడా సాంస్కృతిక శాఖకు చైర్పర్సన్గా ఉంది. అలాంటి గద్దర్ గారు పాటలెన్నో, ఆయన మాటలెన్నో, ఆయన మాట్లాడితేనే ఒక యుద్ధం. అలాంటి గద్దర్ గారి గురించి ఏం మాట్లాడతారు, ఎలాంటి ఏవి ప్లే చేస్తారు, ఆయన అంటే ఆ రీసౌండ్కి వైబ్రేషన్ వస్తుంటాయి, మనందరికీ కూడా గూస్ బంప్స్ వస్తాయి. నాకైతే గూస్ బంప్స్ వస్తాయి గద్దర్ గారి పాట వింటేనే, అన్నీ మర్చిపోతాం అసలుకి. అలాంటి గద్దర్ గారి గురించి ఏం చెప్తారు? ఇలాంటి మహనీయులు చాలామంది ఉన్నప్పటికీ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పందా, ఒక్కొక్క ప్రత్యేకం. అలాంటి గద్దర్ గారి పేరిట అవార్డులు ఇస్తున్నారు. సినిమా ప్రముఖులు ఏం చెప్తారు? నిజంగా అవార్డు అందుకోబోతున్న allu arjun గారు ఉత్తమ నటుడైనా ఆయన ఏం మాట్లాడతాడు అనేది కూడా ఈగర్లీ వెయిటింగ్, చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా అందరూ హాజరయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి revanth reddy తీసుకున్నాడు ఈ యొక్క గద్దర్ అవార్డ్స్ కార్యక్రమాన్ని. ఎందుకంటే గతంలో మనం చూస్తే గద్దర్ గారు ఇదే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాభవన్లో, అప్పుడు ప్రగతి భవన్ ఉంది, అక్కడ బయట చాలాసేపు వెయిట్ చేసిండు కేసీఆర్ గారి అపాయింట్మెంట్. కేసీఆర్ గారు అప్పుడు ముఖ్యమంత్రి, కానీ ఆయనకు అపాయింట్మెంట్ దొరకలేదు. చాలాసేపు కూర్చొని కూర్చొని వెళ్ళడం జరిగింది. ఆ ఫోటో వైరల్ అయింది. అసలు కేసీఆర్ గద్దర్ గారికి గౌరవం ఇయ్యలే అని కొంతమంది అంటుంటే, ఏకంగా ఫామ్ హౌస్ బయట కాదు, రిపీట్, ఏకంగా ప్రగతి భవన్ బయట కూర్చున్నటువంటి వ్యక్తిని, అప్పటి ముఖ్యమంత్రి కాలని వ్యక్తి పేరిట ఒక సినిమా ఇండస్ట్రీకే అత్యున్నత పురస్కారం నంది అవార్డులకు ఆయన పేరు గద్దర్ పేరు పెట్టడం అయితే ఇదొక చారిత్రాత్మక ఘట్టం, ఇదొక చరిత్రలో మిగిలిపోయే ఘట్టం, ఇది చాలా అరుదైన ఘట్టం. అలాంటి ఘట్టానికి అలాంటి పేరును మొత్తం కూడా విస్తరింపజేస్తున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారికి నిజంగా సలాం చేయాలి. అలాంటి ఒక మంచి డెసిషన్ తీసుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. చరిత్రలో ఉండిపోతుంది. ఎంత అంటే మినిస్టర్లు చేసినా, ఎమ్మెల్యేలు చేసినా, ఎన్ని ప్రజా పదవులు చేసినప్పటికీ కూడా ఇదొక అత్యున్నత పురస్కారం లాంటిది ఆయనకు. అలాంటి దానికి ఆయన పేరు పెట్టడం నిజంగా చారిత్రాత్మకంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? గద్దర్ అవార్డులు గర్వకారణం. కళారంగంలో గద్దర్ పేరిట వివిధ విభాగాల్లో సినిమా కళాకారులకు అవార్డులు అందించడం గర్వకారణమని సీఎం revanth reddy పేర్కొన్నారు. శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. అవార్డులు అందుకోబోతున్న నటీనటులు, దర్శకులు, నిర్మాతలు, సంగీత సాహిత్యకారులు, సాంకేతిక నిపుణులు అందరికీ అభినందనలు తెలిపారు. 2014 నుంచి 2024 వరకు తెలంగాణ ఏర్పడిన 10 ఏళ్ల కాలానికి గాను ఉత్తమ సినిమాలకు అవార్డులు అందించడం, చలనచిత్ర వైతాళికుల పేరుతో ప్రత్యేక పురస్కారాలను ప్రకటించడం అభినందనీయమని అవార్డుల ఎంపికలో జ్యూరీ సభ్యులు కృషిని ముఖ్యమంత్రి revanth reddy అభినందించారు. దానికి ముఖ్యమంత్రి revanth reddy కూడా జ్యూరీ సభ్యులను అభినందించారు. ఇక ఈ అవార్డుకి సంబంధించి అవార్డు ఇలా ఉండబోతుంది. ముందు నంది అవార్డులు ఉంటుండే, నంది సింబల్ ఉంటుండే నంది అవార్డు. అది పెద్ద, అసలు నంది అవార్డు వచ్చిందంటే పెద్దగా అచీవ్మెంట్ అది కళాకారులకి. సో ఈ విధంగా అయితే మనం చూస్తే కనుక గద్దర్ అవార్డుకి సంబంధించి ఆ చేతిలో ఒక డోల్ సింబల్ అయితే కనబడుతుంది. చూడాలి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో. TGFA Telangana Gaddar film awards. So ఆ మెమంటో పైన ఖచ్చితంగా కొంతమంది భిన్నాభిప్రాయాలు మాట్లాడుతున్నారు. గద్దర్ గారి ఫోటో ఉంటుందా లేకపోతే ఆయనది ఏమన్నా ముద్ర ఉంటుందా అని. ఖచ్చితంగా గద్దర్ గారి ముద్రైనా ఉంటుంది, అవార్డు పేరే గద్దర్ అవార్డు ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది భిన్నాభిప్రాయాలు వ్యక్తపరచడం సర్వసాధారణం. ప్రజాస్వామ్యంలో మనకి ఒక్కసారి చూసుకుంటే పాలకపక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది, విపక్షం ఉంటుంది. పాలకపక్షం పైన ఎప్పుడు ప్రతిపక్షాలు విపక్షాలు ఎప్పుడు మంచి చేసినా చెడే ఉంటాయి. స్వాతంత్రం వచ్చి ఆ తర్వాత ప్రభుత్వాలు ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఏదైతే పాలకపక్షం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతిపక్షం కానీ విపక్షం కానీ ఎప్పుడు అభినందించవు లేదా బహిరంగంగా మాట్లాడు. మంచిగా ఉంటే సైలెంట్గా ఉంటే, కొంచెం తేడా ఉంటే మాత్రం ప్రభుత్వాన్ని పాలక వర్గాన్ని బహిరంగంగా విమర్శిస్తారు. సో మొత్తానికి గద్దర్ గారి పేరిట అవార్డులు ఇవ్వడం, అవార్డులు తీసుకునే పెద్దలు పెద్ద మొత్తంలో హాజరై ఈ యొక్క గద్దర్ అవార్డ్స్ ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోవాలి. ముఖ్యమంత్రి Revanth Reddy తీసుకున్న నిర్ణయం చరిత్రలో బాగా ఉండాలి, ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ కావాలని అయితే అందరం కోరుకుందాం.